బాబు వచ్చాడు. ఈ పది రోజులు ఏ దేశంలో ఏ దొంగ పని చేశాడో తెలియదు. సింగపూర్కు వెళ్లి బ్లాక్ మనీ లావాదేవీలను సరిచేసుకున్నాడని, కొన్నింటిని ట్రాన్స్ఫర్ చేయించాడని ప్రచారం జరిగింది. ఎట్టకేలకు ఏ దేశంలో ఉన్నాడో చెప్పకుండా బాబు సడన్ గా ఏపీలో ఊడిపడ్డాడు. ఇప్పుడు ఇదే హాట్ టాపిక్ గా మారింది. ఎన్నికల అనంతరం వారణాసిలో ప్రధాని నరేంద్ర మోదీ నామినేషన్ సందర్భంగా కనిపించిన tdp అధ్యక్షుడు నారా chandrababu naidu తిరిగి ఇవాళ మీడియా కంటపడ్డారు. ఇవాళ పొద్దున్నే విదేశీ పర్యటన ముగించుకుని శంషాబాద్ విమానాశ్రయానికి చేరుకున్నారు. శంషాబాద్ విమానాశ్రయం నుండి నేరుగా హైదరాబాద్లోని తాను నివాసం ఉండే గృహానికి వెళ్లారు. విదేశీ పర్యటన అన్నారు, కానీ ఇంతవరకు ఆయన ఏ దేశానికి వెళ్లారో అనేది మాత్రం ఎవరికీ తెలియకుండా సీక్రెట్ మెయింటైన్ చేశారు. బహుశా ఇంకా ఆయన ఎక్కడకు వెళ్లారనే విషయం ఆయనే ఏదో వేదికలో చెప్పితే తప్ప తెలిసే అవకాశం లేదు. అలాగే ఎన్నికల అనంతరం nara lokesh, ప్రధాని నరేంద్ర మోదీ నామినేషన్ తర్వాత pawan kalyan కూడా మీడియాకు కనపడలేదు. వారు కూడా చంద్రబాబు లాగా విదేశాలకు వెళ్లిన తమ పర్యటనను గోప్యంగా ఉంచారు. బహుశా వారు కూడా ఇవాళ రేపో ఏదైనా విమానాశ్రయంలో దర్శనమిచ్చే అవకాశం ఉంది. కాగా సీఎం జగన్ కూడా ఎన్నికల అనంతరం విదేశీ పర్యటనకు వెళ్లారు. కాకపోతే ఆయన విదేశాలకు వెళ్లేటప్పుడు తమ పార్టీ నాయకులు అందరినీ కలిసి వెళ్లారు. లండన్ వెళ్లిన అనంతరం కూడా జగన్ పర్యటనకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కనపడుతూనే ఉన్నాయి. కానీ నిత్యం మీడియా ముందు కనపడే లోకేష్, చంద్రబాబులు మాత్రం తమ పర్యటనను అత్యంత గోప్యంగా ఉంచడమే వింతగా ఉంది. చూస్తుంటే ఏదో గూడు పుటాని పర్యటనలాగానే ఇది కనిపిస్తోంది.